Hello foodies, welcome to my channel. నేను ఈరోజు మీ ముందుకు మళ్ళీ కేక్ రెసిపీతోనే వచ్చానండి. ఏంటి ఎప్పుడు కేక్ అనుకోవద్దు, ఇదైతే ఎగ్తో చేసే కేక్ అండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ఇలాగ ఇసుక వేసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఆ ఇసుక వేసిన ట్రే ఏంటంటే కేక్ పైన కొన్నప్పుడు దాంతోపాటు వస్తుందండి. ఇదైతే కేక్ పైన అండి. ఇలాగ మొత్తం అంతా నెయ్యి అనేది అప్లై చేశాను. నేను ఇక్కడ అంతా ఒకే గ్లాస్ తోటి మెజర్మెంట్ అయితే చూపిస్తున్నానండి, ట్రై చేయండి. అండ్ ఇక్కడైతే ఒక గ్లాస్ షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ ఏమో మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పౌడరు. మీరు ఎసెన్సెస్ ఏమి వేసుకోకపోతే ఒక టూ ఇలాచీస్ వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గ్లాస్ షుగర్కి నాకైతే త్రీ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇలా త్రీ ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్గా మెజర్మెంట్స్ కావాలి అంటే పావు కేజీ మైదా పిండి, పావు K G sugar and four eggs పడతాయండి. ఈ గ్లాస్ అయితే నాకు పావు కేజీ కన్నా తక్కువే. సో ఇలా ఎగ్స్ అయితే వేసేసానండి. ఎగ్స్ వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా క్రీమీగా అవుతుంది కొంచెం. అండ్ ఇందులోనే ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ ఏమో ఏ గ్లాస్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఆయిల్ వేసుకోవాలి, ఫ్లేవర్ లేని ఆయిల్. ఆయిల్ హాఫ్ వేసుకొని హాఫ్ నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు మొత్తం ఆయిలే వేసాను. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేను యాక్చువల్గా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాను. One spoon baking one teaspoon baking powder, పావు tea spoon baking soda and ఇది పైనాపిల్ ఎసెన్స్ వేసానండి. వన్ కప్ ఫుల్గా వేసి పావు కప్ కూడా వేసాను. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను, అందులో జాలి కూడా పెట్టాను. ఏ గ్లాస్తో అయితే షుగర్ వేసానో అదే గ్లాస్ తోటి ఫుల్గా వన్ వన్ గ్లాస్ మైదా పిండి వేసుకొని ఇంకా పావు కప్పు వేసాను. అంటే అదే గ్లాస్తో ఇంకొక పావు వేసాను, అంటే ఒకటి పావు వేసాను. ఇలా వేసుకోవాలి. వేసుకొని జల్లించుకోవాలండి ఖచ్చితంగా. జల్లించుకుంటేనే మనం చేసే కేక్ అనేది ప్లఫీగా ఉంటుంది. ఇలా జల్లించిన తర్వాత ఇక్కడ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇదైతే కొంచెం కొంచెం వేసుకుంటూ బెలూన్ విస్కర్ ఉంటుంది కదా, బెలూన్ విస్కర్తో ఇలా విస్క్ చేసుకోవాలంటే కలుపుకుంటూ ఉండాలి. కంపల్సరీగా కలపాలండి, ఒకే డైరెక్షన్లో కలపాలి, రివర్స్లో తిప్పకూడదు. ఇంక ఒకే డైరెక్షన్లో అలా తిప్పుతూ ఉండాలండి. ఈ కలపడంలోనే మనకి కేక్ అనేది టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోనైతే నేను ఈ కేక్ బ్యాటర్ అనేది మొత్తం వేసేసానండి. ఇలా నేను చూపించిన విధంగా మొత్తం అంతా కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత కేక్ అనేది ట్యాప్ చేసుకోవాలి. ఎందుకంటే అందులోని ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉంటాయండి. ఆ గ్యాప్స్ ఏం లేకుండా కేక్ అనేది బాగోవాలి అంటే కంపల్సరీగా మనము అలాగ ట్యాప్ చేయాలి. ఇప్పుడైతే ఆల్రెడీ ప్రీ హీట్ చేసిన పెట్టిన ఇసుక ఉంది కదా, ఇసుక మీద అలాగా కేక్ టిన్ అనేది పెట్టేయడమే. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది, చెక్ చేస్తున్నానండి. కేక్ అనేది కొంచెం వెట్గా ఉంది, అంటుకుంటుంది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. కేక్ అయితే కొంచెం పొంగింది కానీ ఇంకా తడిగానే ఉంది లోపల, అంటుకుందండి ఇంకా. అండ్ మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి కేక్ అనేది పైన కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇంకా కేక్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి మీకు. కేక్ ఏమి అంటుకోలేదు. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అలా ఇసుక మీద ఉంచకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అనేది కొంచెం లూజ్ అయింది. అయినా సరే నేను చాక్ తోటి కొంచెం ఇంకా లూజ్ చేస్తున్నాను, అంటే కేక్ విరిగిపోద్దేమో అని భయము. ఇలా చాక్తో మొత్తం అంతా లూజ్ చేసాక ఒక ప్లేట్ తీసుకొని తీసుకోవాలి కేక్ అనేది. అంటే డైరెక్ట్గా మనం పీస్ చేయలేము. ఇలా ప్లేట్ తీసుకొని రివర్స్లో పెట్టేసి ఆ ప్లేట్ని తిప్పాలి. చూసారా, కేక్ అనేది ఆల్రెడీ పడిపోయింది. చూడండి కేక్ ఎంత బాగుందో చూడడానికి. అసలు కిందనేం మాడలేదు, చాలా ప్లఫీగా వచ్చింది కేక్ అనేది. కలర్ కూడా బాగా వచ్చిందండి. మీకు ఇప్పుడు పీస్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా ఉంటుందో. అసలు చాక్ కూడా చాలా ఈజీగా దిగిపోయింది. చాలా స్పంజీగా ఉందండి కేక్. నేను చూపించిన కొలతలతో కంపల్సరీగా కేక్ అనేది ట్రై చేయండి, ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, ట్రై చేసి అలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.
లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి, అంతే.
ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching friends. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.